హాయ్ అండి, బావ మరదళ్ళ ప్రేమ కథ 22వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక ఆనందు కార్తీక్తో, కార్తీక్ గారు త్వరగా హాస్పిటల్కి పోనివ్వండి, తన మొబైల్కి వచ్చిన నోటిఫికేషన్ గురించి మర్చిపోయాడు ఆనంద్. హాస్పిటల్కి వచ్చేశారు వారు. లచ్చమ్మ గోవిందు ఇదేటి హాస్పిటల్కి తీసుకొచ్చారు, ఎవరికేమైందో అని టెన్షన్ పడసాగారు. ఆనంద్ కార్తీక్ ఇద్దరు కారు దిగి, మీరు 10 నిమిషాలు ఇక్కడే ఉండండి, మేము ఇప్పుడే వస్తామని చెప్పి వెంకట్ దగ్గరికి వచ్చారు. వెంకట్ గారు ఏమైంది, అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు, చైతూకి ఏమైంది, తను ఇంకా అలానే ఉన్నాడుగా అని అడిగారు ఆనంద్. చైతూకి ఏమీ కాలేదు ఆనంద్ గారు, ఈరోజు మామూలుగానే మాట్లాడాడు, అన్నీ గుర్తుకు వచ్చాయి తనకి, ఇంకా ఏ ప్రాబ్లం లేదు అని డాక్టర్ అన్నారు అని అన్నారు వెంకట్. మరి ఆ రోజు ఏం జరిగిందో చెప్పాడా చైతు? అన్నీ మాట్లాడుకుంటూ ఉన్నాం, చైతూకి ఏం జరిగిందో చెప్పే టైంకి ఫోన్కి ఏదో మెసేజ్ వచ్చింది, అది చూసి మీకు వెంటనే ఫోన్ చేయమని చెప్పాడు చైతు. అంతే, నేను బయటికి వచ్చి మీకు ఫోన్ చేశాను అని అన్నాడు వెంకట్. అవునా, సరే ఆ మెసేజ్ చూపించండి అని వెంకట్ దగ్గర ఫోన్ తీసుకుని కార్తీక్ ఆనందరు ఇద్దరు చూశారు. ఇదేదో లొకేషన్కి సంబంధించిన మెసేజ్లా ఉంది అని ఆ లొకేషన్ ఓపెన్ చేశాడు కార్తీక్. ఈ లొకేషన్ రూటు నాకు తెలిసిన రూటేలాగా ఉంది, ఈ ప్లేస్ ఇది అని ఆలోచిస్తూ ఉండగా తన ఫోన్కి కూడా నోటిఫికేషన్ వచ్చింది. గుర్తుకు వచ్చి అది ఓపెన్ చేశాడు ఆనంద్. అరే నాకు కూడా ఈ మెసేజ్ వచ్చింది అంటే రెండు ఫోన్స్కి ఒకరే పంపారు, అంటే ఇది ఎవరు పంపారు, ఒకవేళ అద్వైత అనిల వాళ్ళు పంపారా అని కార్తీక్ వైపు చూశాడు ఆనంద్. రెండు మొబైల్స్కి ఒకే టైంకి మెసేజ్ వచ్చిందంటే మీరన్నదే అయ్యుంటుంది. మనం ఈ లొకేషన్ ట్రేస్ చేసి వెళ్తే మనకు వాళ్ళు దొరికే అవకాశం ఉండొచ్చు. ఇది ఆ రోజు ఆ వెధవ వర్ధన్ గాడు అద్వైతను తీసుకెళ్లి పబ్బుకి వెళ్లే రూట్ లాగా ఉంది. చైతూతో మాట్లాడి ఇంకేమైనా క్లూ దొరుకుతుందేమోనని చైతూ దగ్గరికి వెళ్లారు. వీళ్ళు లోపలికి వెళ్లేసరికి చైతు వనజతో మాట్లాడుతూ ఉన్నారు. వనజ వీళ్ళని చూసి లేచి నిలబడింది. బావా అంటూ పడుకుని ఉన్నవాడు పైకి లేవబోయాడు చైతు. దగ్గరికి వెళ్ళి చైతూని పట్టుకుని సరిగ్గా కూర్చోబెట్టాడు ఆనంద్. ఆనంద్ చేతులు పట్టుకుని, బావా నన్ను క్షమించు, నేను అద్వైతిని అనిలని కాపాడుకోలేకపోయాను అని కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు. అసలు ఏం జరిగింది చైతు ఆ రోజు? వర్ధన్ మనోజు కలిసి వాళ్ళని ఎలా తీసుకెళ్లారు అనేది పూసగుచ్చినట్లు మొత్తం జరిగిందంతా చెప్పాడు ఆనంద్ వాళ్ళకి. అంటే ఇది ఆ వర్ధన్ గాడి పనా? వాడిని ఆ రోజు అంతలా కుళ్ళబొడిచినా బుద్ధి రాలేదన్నమాట అని కోపంతో పిడికిలు బిగించాడు ఆనంద్. వర్ధన్ అంటే ఎవరు అని అడిగాడు కార్తీక్. ఆ మినిస్టర్ కొడుకు, వాడు మళ్ళీ అద్వైతని తీసుకెళ్లే సాహసం చేస్తాడని అనుకోలేదు, అందుకే వాడి మీద డౌట్ పడలేదు. అయినా కుక్కతోక ఎంత సరిచేసినా అలాగే ఉంటుంది గాని మార్పేమైనా వస్తుంది. వీడు మారాడు అని అనుకోవడం మన తెలివి తక్కువతనం. అరే వర్ధన్గా వస్తున్నాను రా, నీ అంతు తేలుస్తాను అని అన్నాడు ఆనంద్.
ఆనంద్ గారు, మనకిప్పుడు కావాల్సింది ఆవేశం కాదు, ఆలోచన. యుక్తితో ఈ సమస్యను పరిష్కరించాలి. మనం ఏమాత్రం ఆవేశంలో ఏదైనా పొరపాటు చేశామే అనుకోండి, మీ వైఫ్ అనిల ప్రమాదంలో పడవచ్చు. మనం కాస్త జాగ్రత్తగా వ్యవహరించాల్సి వస్తుంది. ముందు పదండి, వాళ్ళని ఇంటి దగ్గర దింపేసి తర్వాత మనం ఏం చేయాలో ఆలోచిద్దామని అన్నాడు కార్తీక్. కార్తీక్, ఒక పని చెయ్యండి, మీరు వెళ్ళి వాళ్ళని మా ఇంటి దగ్గర దింపేసి రండి, నేను అక్కకి సతీష్కి ఫోన్ చేసి చెప్తాను అని అన్నాడు ఆనంద్. ఒక్క నిమిషం ఆనంద్ వైపు చూసి సరేనని అన్నాడు కార్తీక్. ఆనంద్ కార్తీక్ ఇద్దరు కారు దగ్గరికి వచ్చారు. గోవిందు లచ్చమ్మతో, ఇన్స్పెక్టర్ గారు మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్తారు, అక్కడ మీకు కావాల్సిన ఏర్పాట్లు మా అక్క చూసుకుంటుంది, మీరు దేనికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదమ్మా. గోవిందు లచ్చమ్మ సరేనని తల ఊపారు. నాకిక్కడ హాస్పిటల్లో కొంచెం పని ఉంది, మిగతా విషయాలు నేను వచ్చాక మాట్లాడుకుందాం అని వాళ్ళతో అన్నాక కార్తీక్ వైపు చూసి తీసుకువెళ్ళమన్నట్టుగా చూశాడు ఆనంద్. కార్తీక్ వాళ్ళని తీసుకుని ఆనంద్ వాళ్ళింటి వైపు దారి తీశాడు. కార్తీక్ బయలుదేరాక ఇంటికి ఫోన్ చేసి సుమతికి క్లుప్తంగా విషయం చెప్పి వాళ్ళకి కావలసిన ఏర్పాట్లు సతీష్తో చేయించమన్నాడు. తర్వాత సతీష్ కూడా ఫోన్ చేసి చెప్పాడు ఆనంద్. బావా, మీరిప్పుడు ఆ లొకేషన్కి వెళ్తున్నారా? కార్తీక్ వచ్చాక వెళ్తాం చేతు. బావా, నేను మీతో వస్తాను. వద్దు చేతు, నువ్వింకా పూర్తిగా కోలుకోలేదు, ఇప్పుడే సెట్ అవుతున్నావు. ఇలాంటి టైంలో నువ్వు అక్కడికి రావడం అంత మంచిది కాదు. అది కాదు బావా, నేను బాగానే ఉన్నాను. వాళ్ళని కాపాడలేక ఆ నీచుడికి అప్పగించాను. వాళ్ళని చూసేదాకా నాకు స్థిమితంగా ఉండదు, అందుకే నేను కూడా వస్తాను అని అంటున్నాను. చైతు, నిన్నింకా రిస్కులో నెట్టడం నాకు ఇష్టం లేదు. మనకు వాళ్ళు ఎక్కడ ఉన్నారు అనేది కాస్తైనా తెలిసిందిగా, మేము ఎలాగైనా వాళ్ళని తీసుకుని వస్తాం. నువ్వు ఎలాంటి టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండు, అప్పుడే త్వరగా రికవరీ అవుతావు. అప్పుడే అక్కడికి వచ్చిన కార్తీక్ ఆ మాటలు విని, చూడు చైతన్య, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో ఏమో ఎవరికీ తెలియదు. ఈ పరిస్థితుల్లో నువ్వంత రిస్క్ చేయడం నీకే ప్రమాదం అని చెప్పి వెంకట్ కూడా చెప్పి ఆనంద్ కార్తీక్ అక్కడి నుంచి మురళి దగ్గరికి వచ్చారు. మురళి, ఈ నంబర్ ట్రేస్ చేసి లొకేషన్ ఎక్కడో ఎగ్జాక్ట్గా చెప్పు అని అన్నాడు ఆనంద్. ఆ నంబర్ చెక్ చేసి ఈ నెంబర్ ఇంకా అదే లొకేషన్లోనూ ఉంది. Thank you Murali. Karthik CI మనోహర్కి phone చేసి విషయం మొత్తం చెప్పాడు. సిఐ మనోహర్, జాగ్రత్త, అటు ఇటు ఏదైనా అయితే మొదటికే మోసం వస్తుంది, ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్పి ఫోన్ కట్ చేసేశాడు మనోహర్. మురళీకి thanks చెప్పి ఇద్దరూ అక్కడి నుంచి ఆ లొకేషన్కి బయలుదేరారు. సతీష్ ఆనంద్కి కాల్ చేసి ఎక్కడ ఉన్నారో కనుక్కొని రమేష్ సతీష్ ఇద్దరు వచ్చారు. అక్కడికి వెళ్ళాక అందరూ ఫోన్ ఆన్ చేసి ఈ బ్లూటూత్ని పెట్టుకోండి అని ముగ్గురికి ఇచ్చి తను ఒకటి పెట్టుకున్నాడు. నలుగురు కలిసి కాస్త చీకటి పడ్డాక ఫేస్కి మాస్కులు వేసుకుని ఆ పబ్బుకి వెళ్లారు. నలుగురు ఒక కార్నర్ టేబుల్ చూసుకుని కూర్చున్నారు. చెవిలో బ్లూటూత్ పెట్టుకున్నారు. అందరూ కార్తీక్ అందరినీ కాన్ఫరెన్స్ కాల్కి కనెక్ట్ చేశాడు. అక్కడంతా అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా లేకుండా అందరూ తాగి ఒకళ్ళ మీద ఒకరు పడుతూ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఆనంద్ ఎక్కడైనా మనోజ్ గాని వర్ధన్ గాని కనిపిస్తాడేమోనని చుట్టూ వెతికాడు. ఇంతలో మనోజ్ అక్కడికి వచ్చి ఏవేవో కావలసినవి అడిగి తీసుకుంటున్నాడు. అవన్నీ ఒక ట్రాలీలో పెట్టుకుని తనే స్వయంగా తీసుకెళ్తున్నాడు. వీళ్ళు నలుగురు సైగ చేసుకుని వన్ బై వన్ మనోజ్ని ఫాలో అవ్వారు. మనోజ్ పబ్లో ఒక సైడ్కి వచ్చి డోర్ ఓపెన్ చేశాడు. అక్కడ ఒక ఎస్కలేటర్ కిందకి వెళ్ళడానికి ఉంటే అందులో నుంచి కిందకి వెళ్ళడానికి వెళ్తున్నాడు మనోజ్. ఒకసారి వెనక్కి చూసి తనని ఎవరూ ఫాలో కావడం లేదని కన్ఫర్మ్ చేసుకుని ఎస్కలేటర్ మీద కిందకి వెళ్ళాడు. మనోజ్ అలా వెళ్ళగానే డోర్స్ ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోయాయి. అటువైపు ఎవరూ రారు కూడా, ఎందుకంటే డేంజర్ సింబల్ వేసి నో ఎంట్రీ అని రాసి ఉంది. ఇప్పుడు ఎలా అబ్బా అని ఒకరు ముఖాలు ఒకరు చూసుకుని ఆనంద్ డోర్ ఓపెన్ చేద్దామని ముందుకు వెళ్ళాడు. వెంటనే కార్తీక్ అలర్ట్ అయ్యి, ఆనంద్ గారు అక్కడ చూడండి, అలారం ఉంది. నాకు తెలిసి ఎవరైనా కొత్త వాళ్ళు డోర్ టచ్ చేస్తే అది మోగొచ్చేమో, మీరు ఆగండి, ఇంకేదైనా దారి ఉందేమో చూద్దాం పదండి అని వాళ్ళకి తీసుకుని పబ్బుకు బయటికి వచ్చారు. కార్తీక్ గారు మీరు రమేష్ బాబా అటు వెళ్ళండి, నేను సతీష్ ఇటు వెళ్తామని అన్నాడు ఆనంద్. లేదు ఆనంద్ గారు, అందరం కలిసే వెళ్దాం, ఎందుకంటే ఏదైనా రిస్క్ అయినా అందరం కలిసి ఎదుర్కోవచ్చు. ఇద్దరిద్దరం వెళ్తే అక్కడ ఎంతమంది ఉంటారో మనకు తెలియదు కదా. ఇక రమేష్ కూడా ఆనంద్ ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు అందరం ఒకే దగ్గర ఉండడం కరెక్ట్, సరేనని అందరూ ఒకే వైపు వెళ్లారు. అక్కడంతా గుబురుగా చెట్లు ఉన్నాయి, ఎటువంటి దారి కనిపించలేదు. అంతా చిమ్మ చీకటి, అసలు ఏమీ కనిపించడం లేదు వారికి. ఎక్కడ మొబైల్ లైట్ వేస్తే వాళ్ళకి తెలిసిపోయే అవకాశం ఉంటుందోనని లైట్ వేయలేదు. అలాగే చీకటిలో చూడడానికి ప్రయత్నం చేశారు. కొంతసేపటికి వాళ్ళు కళ్ళు చీకటికి అలవాటు పడి ఇప్పుడు కొద్ది కొద్దిగా కనిపిస్తూ ఉంది. అప్పుడు చూశారు, అక్కడి నుంచి కుడివైపుకి తిరిగితే ఒక ఇద్దరు మనుషులు కూర్చుని తాగుతూ ఉన్నారు. వీళ్ళు ఒకరికొకరు సైగలు చేసుకుని నాలుగు వైపుల నుండి చప్పుడు చేయకుండా వాళ్ళని చుట్టుముట్టి ఆ ఇద్దరు అలర్ట్ అయ్యే లోపు వాళ్ళకి సౌండ్ రాకుండా వాళ్ళ మెడ మీద 2 షాట్స్ ఇచ్చి పడుకోబెట్టేశారు. సతీష్ రమేష్ వాళ్ళిద్దరినీ ఎవరికీ కనబడకుండా గుబురుగా ఉన్న పొదల వైపు లాగేశారు. తర్వాత నలుగురు కొంచెం ముందుకు వెళ్ళగానే మరో ఇద్దరు ఉన్నారు. వాళ్ళ వెనకాల ఒక చెక్క తలుపు ఉంది. వీళ్ళిద్దరూ అక్కడ కాపలా కాస్తున్నారు. ఆనంద్ కార్తీక్ ఒక పక్క ఉంటే సతీష్ రమేష్ ఇద్దరు చిన్నగా వెళ్ళి వాళ్ళ వెనకాల నుండి అటాక్ చేశారు. గట్టిగా వాళ్ళ నోళ్లు నొక్కి పట్టుకున్నారు. ఎదురుగా ఆనంద్ కార్తీక్ వచ్చి ఇద్దరి కడుపులో పిడిగుద్దులు గుద్దారు. ఇద్దరు స్పృహ తప్పగానే ఇద్దరిని పక్కకి లాగేశారు. తర్వాత సతీష్ రమేష్ చిన్నగా ఆ చెక్క తలుపులను తీశారు. తలుపు తీయగానే కిందకి వెళ్ళడానికి మెట్లున్నాయి. ముందు సతీష్ దిగి అక్కడ ఎవరూ లేరు, మీరు రావచ్చు అని సైగ చేశాడు. వరుసగా ముగ్గురు కిందకి దిగారు. కార్తీక్ లాస్ట్లో దిగుతూ ఆ చెక్క తలుపులను మూసేశాడు. ముందుకు అలా వెళ్ళగానే ఏవో మాటలు వినబడ్డాయి. ఎవరో ఉన్నట్టున్నారు అని అనుకుంటూ సైలెంట్గా అందరూ అటువైపుగా వెళ్ళారు. అది ఒక పెద్ద హాల్. అక్కడ ఓ ఆరుగురు కూర్చుని డ్రింక్స్ చేస్తూ ఉన్నారు. వాళ్ళలో ఒక లేడీ కూడా ఉంది. వీళ్ళ నలుగురు చిన్నగా శబ్దం చేయకుండా కిందకి దిగారు. అక్కడ మెట్లు పక్కగా కాస్త చీకటిగా ఉంటే అక్కడ నిలబడ్డారు వీరు.
అందులో ఉన్న లేడీ, ఏంటి మనం అనుకున్న పని ఇంకా పూర్తి కాలేదు, సరుకంతా ఇక్కడే ఉంది, ఇంకా మూవ్ కాలేదు, మీరు అప్పుడే ఏదో సాధించినట్టు పార్టీ జరుపుకుంటున్నారా అని అడిగింది. అదేంటి సుదేష్ణ మేడం అలా అంటున్నారు? ఇంకొక 2 రోజుల్లో సరుకు మొత్తం చేరాల్సిన చోటుకు చేరిపోతుంది, మీరేమీ టెన్షన్ పడకండి, మేహూనా అని పైకి లేచి నాటకీయంగా ఆమెకు అభివాదం తెలిపాడు ఒకతను. ఇక రెండో వ్యక్తి అయితే, ఏమయ్యా దిలీపు, మేహూనా అంటే సరిపోతుందా? ప్రతిపక్ష పార్టీలు డేగల్లా కాచుకుని ఉన్నాయి, ఎప్పుడు ఏ లొసుగు దొరుకుతుందా అని దుమ్మెత్తిపోద్దామా అని అనుకుంటున్నారు. ఏమాత్రం సొందు దొరికితే చాలు దూరిపోవడానికి రెడీగా ఉన్నారు. హైకమాండ్కి ఏమాత్రం దొరికినా నన్ను సస్పెండ్ చేస్తుంది, లేదంటే డిస్మిస్ చేస్తుంది. ఇన్నేళ్లుగా నేను కష్టపడి నిర్మించుకున్న నా రాజకీయ సామ్రాజ్యం మొదళ్లతో సహా కూలిపోతుంది అని అన్నాడు రెండో వ్యక్తి. ఇక మూడో వ్యక్తి అయితే, ఇదిగో హోము, నువ్వు ఒక్కడివే కాదయ్యా బాబు, నీతో పాటు నేను కూడా మునిగిపోతాను. అయ్యో అజయ్ గారు, మీరే ఇందులో నుండి మమ్మల్ని బయటికి పడేయాలి అన్నారు మూడో వ్యక్తి. ఇంతలో హోమ్ మినిస్టర్, ఇదిగో భుజంగం, నువ్వు హైరానా పడి అందరినీ హైరానా పెట్టొద్దు, అదేదో రవీందర్ దిలీప్ చూసుకుంటారులే అని అన్నారు. ఇక ఐజీ రవీందర్ అయితే, ఎమ్మెల్యే గారు మీరు అలాంటి టెన్షన్ ఏమి పెట్టుకోవద్దు, నేను దిలీప్ అన్ని జాగ్రత్తలు తీసుకున్నాంలే అని అన్నారు. రవీందర్, ముందు వర్ధన్ని మనోజ్ని ఇక్కడి నుంచి పంపు, ఏదైనా జరిగి వాళ్ళు ఇందులో ఇరుక్కోవడం నాకిష్టం లేదు అని అన్నారు హోమ్ మినిస్టర్. వాడు నా రాజకీయ వారసుడు, రాబోయే ఎన్నికల ముందు వాడికి యూత్ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేద్దామని అనుకుంటున్నాను, వాడి భవిష్యత్తుని అంధకారంలోకి తోయడం నాకిష్టం లేదు అని అన్నాడు. ఇక సుదేష్ణ అయితే, ఎందుకు రాఘవా అంత టెన్షన్ పడతావు? ఎటువంటి జటిలమైన సమస్యనైనా త్రుటిలో పరిష్కరిస్తావు, అటువంటిది నువ్వు ఇలా మాట్లాడడం ఏమీ బాగోలేదు. పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు, ఇంటి వైద్యం మంట పట్టదు అంటారు కదా. ఎంత పెద్ద డాక్టర్ అయినా ఇంట్లో వాళ్ళకి ట్రీట్ చేయాలంటే అతడి వల్ల కాదంటారు. నేను కూడా ఒక సాధారణ మనిషిని, నాకంటూ కొన్ని బలహీనతలు ఉన్నాయి, ఆ బలహీనతే నా కొడుకు వర్ధన్ అని అన్నాడు హోమ్ మినిస్టర్. చూడు రాఘవ, వర్ధన్ని బలహీనత అంటున్నావు, తప్పు. వర్ధన్ని బలమవ్వాలే కానీ బలహీనత కాకూడదు. ఒకవేళ అది బలహీనత అయినా నువ్వు బలంగా మార్చుకుంటే నీకు ఎదురు ఉండదు, లేదంటే ఎందుకు పనికిరాని దద్దమ్మలు కూడా నీకు ఎదురు తిరిగి నువ్వు కోలుకోలేని దెబ్బ కొడతారు అని అంది సుదేష్ణ. బయట వాళ్ళ విషయంలో నేను ఎంత నిక్కచ్చిగా ఉన్నా నా వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి నాలో కూడా కాస్త స్వార్థం ఉంటుంది కదా. అదీ కాక ఆ ఆనందు కార్తీకు సైలెంట్గా ఉండక ఏదో ఒక తలనొప్పి తెచ్చేలా ఉన్నారు. వాళ్ళకి కానీ ఈ విషయం తెలిస్తే మనమందరం జైల్లో ఊచలు లెక్క పెట్టాల్సిందే అని అన్నాడు రాఘవరెడ్డి. వాళ్ళకి అంత సీన్ లేదు సార్, ఆ కార్తీక్ని ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కితే చడీ చప్పుడు లేకుండా పడి ఉంటాడు. కార్తీక్ లేకపోతే ఆ ఆనంద్ కూడా ఏమీ చేయలేరు, చేతులు ముడుచుకుని కూర్చోవడం తప్ప మరో దారి లేదు అని అన్నాడు దిలీప్. అదే నిజమే దిలీప్. సరే, ఇంకా ఎంతమంది అమ్మాయిలు కావాలి? ఎలాగో లేట్ అయింది కదా, 50 మందిని ఒకేసారి రెడీ చేయమన్నాడు ఆ మైకేల్ అని అంది సుదేష్ణ. ఇంకొక 10 మంది కావాలి. ఈ టైంలో మళ్ళీ అమ్మాయిలు మాయమైతే సిటీ అంతా అల్లకొల్లోలంగా మారుతుంది, అందుకే ఆగాల్సి వస్తుంది.
అని 2 నిమిషాలు ఆలోచించింది సుదేష్ణ. సరే, ఒక పని చేయండి, మర్నాడు ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయండి. దానికి హోమ్ మినిస్టర్ చీఫ్ గెస్ట్గా వస్తారు. సో ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. ఆ సమయంలో మన వాళ్ళు మిగతా 10 మందిని కూడా పట్టుకుని అందరినీ ఆ రోజే మైకేల్కి అప్పగించడానికి అన్ని అరేంజ్మెంట్స్ చేయండి. ఈ విషయం మైకేల్కి ఇన్ఫార్మ్ చేయండి అని అంది సుదేష్ణ. అలాగే మేడం. అంతలోనే ఏదో శబ్దమయ్యింది. ఏదో చప్పుడైంది ఏంటి? దిలీప్, ఎవరైనా లోపలికి వచ్చారేమో చూడు అని అన్నాడు రాఘవరెడ్డి. ఎవరు వస్తారు మినిస్టర్ గారు లోపలికి? అంతమంది బయట కాపలా ఉంటే అంత ఈజీగా ఎవరూ రాలేరు. మీరు వెళ్ళి హ్యాపీగా రెస్ట్ తీసుకోండి అని అన్నాడు రవీందర్. రవీందర్, మీకు కావలసిన ఏర్పాట్లు కూడా చేశాం. మీకు ఇచ్చిన రూమ్స్కి మీరు వెళ్ళండి. మీ గిఫ్ట్ మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని అన్నాడు రాఘవరెడ్డి. ఏమైనా మినిస్టర్ గారు దేవుడు, తన ఒక్కడి సుఖమే చూసుకోకుండా మనందరి సుఖం కూడా ఆలోచిస్తున్నాడు. ఇక వాళ్ళందరూ వాళ్ళకిచ్చిన రూమ్స్కి వెళ్లారు ఆ నైట్ ఎంజాయ్ చేయడానికి. సుదేష్ణ రాఘవరెడ్డితో కలిసి అతడి రూమ్కి వెళ్ళింది. కార్తీక్ హాల్లో ఒక సైడ్గా స్టెప్ ఉంటే కార్తీక్ అక్కడి నుండి ఇంతవరకు జరిగిందంతా రికార్డ్ చేసేశాడు. ఆనంద్ గారు, మీరు వెళ్ళి మీ వైఫ్ అనిల ఎక్కడున్నారో చూడండి. నాకు తెలిసి వాళ్ళని ఇక్కడ ఏదో ఒక రూమ్లో పెట్టుంటారు. నేను ఇంకా మనకు ఏమైనా క్లూస్ దొరుకుతాయేమో చూస్తాను అని అన్నాడు కార్తీక్. అలాగే కార్తీక్ గారు అని సతీష్, రమేష్ ఆనంద్తో ఇంకొక వైపుకు వెళ్లారు. కింద నన్ను రూమ్స్లో అనుమానాస్పదంగా ఏమీ అనిపించకపోయేసరికి పైకి వెళ్లారు. ఒక్కొక్క రూము చూసుకుంటూ వచ్చారు. కారిడార్లో చివరగా ఉన్న రూమ్ దగ్గరికి వచ్చారు. రూమ్కి తాళం వేసి ఉంది. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉంటే ఆనంద్, కార్తీక్ గన్నిచ్చారు కదా, దాంతో షూట్ చెయ్యి, అది సైలెన్స్ గన్ అని చెప్పారుగా అని అన్నాడు సతీష్. మర్చిపోయాను సతీష్ అని గన్ తీసి షూట్ చేస్తాడు ఆనంద్. అద్వైత కాస్త స్పృహలోకి వచ్చి చుట్టూ చూసింది. చిన్నగా అనిల దగ్గరికి వెళ్ళి తట్టింది. 2 నిమిషాలకు అనిల కూడా కదిలింది. తర్వాత ఇద్దరూ కలిసి ఇంతమంది అమ్మాయిలను తట్టి లేపారు. ఇంతలో ఏదో అలికిడి అయ్యేసరికి అందరూ కళ్ళు మూసుకున్నారు. ఇద్దరు రౌడీలు లోపలికి వచ్చి అందరినీ ఒకసారి చూసి ఎవరూ స్పృహలోకి రాలేదని నిర్ధారించుకుని, వీళ్ళు ఇప్పుడిప్పుడే స్పృహలోకి రాలేరా, పద మనం వెళ్ళి భోజనం చేసి వద్దాం, అప్పుడు కానీ ఎవరైనా లేస్తే మళ్ళీ మత్తివ్వచ్చు అని తలుపుకి లాకు వేసి భోజనం చేయడానికి పక్కకు వెళ్లారు. అమ్మాయిలు చప్పున కళ్ళు తెరిచి చూశారు. వాళ్ళకి అర్థమైంది ఆ రౌడీలు ఇప్పుడప్పుడే రారని. కానీ అక్కడి నుంచి తప్పించుకునే మార్గం ఎలా అని ఆలోచిస్తూ, భగవంతుడా నువ్వే నాకు ఏదైనా మార్గం చూపించు అని భగవంతుణ్ణి వేడుకున్నారు. మళ్ళీ తలుపు చప్పుడయింది. ఎవరో తలుపు గడియ తీస్తున్నారు. అమ్మాయిలంతా ఒక ప్లాన్ వేసుకున్నారు. రౌడీలు రాగానే తలుపు వేసి వాళ్ళని కుమ్మేసి ఎలాగైనా అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళి తర్వాత మిగతా వాళ్ళని కూడా కాపాడాలని డిసైడ్ అయ్యారు వాళ్ళందరూ. అప్పుడే డోర్ ఓపెన్ అయ్యింది. ఆ తర్వాత రోజు న్యూస్ ఛానల్కి ఒక బంపర్ న్యూస్ దొరికింది. న్యూస్ ఛానల్కి దొరికిన ఆ బంపర్ న్యూస్ ఏంటో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.